జూలై పద్నాలుగు కమీలియన్స్ సభ వ్యవస్థాపకులకు పునీత కమీలియస్ దెలేలిస్ గారి పండుగ. పునీత కమీలియస్ గారు ఇటలీ దేశం అబ్రూజీ ప్రాంతంలోని బొక్కియానికో పట్టణములో ఒక ప్రఖ్యాతి వహించిన కుటుంబంలో క్రీస్తు శకం పదిహేడు వందల యాభైలో జన్మించారు. చిన్నతనములోనే తల్లిదండ్రులను కోల్పోయారు. పదిహేడవ ఏట ఇల్లు వదిలి వెళ్ళి వీరు వెనీషియనుల బలగాలతో కూడి తురుష్కులపై యుద్ధములో పాల్గొన్నారు. అయితే కమిలియస్ గారి పాదాలపై ఒక విధమైన కురుపులు పుట్టుకొచ్చాయి. దీనివలన మొదట్లో చాలా కోపిష్టిగా ఉండే అతను క్రీస్తును గురించి, ఆయన వాక్యాలను గురించి విన్న తర్వాత పరివర్తన చెందాడు. కమిలియస్ గారి ఆధ్యాత్మిక గురువు పునీత ఫిలిప్ నేరి గారి సలహాపై లాటిను నేర్చుకుని మరో రెండు ఏళ్లకు అనగా తమ ముప్పై నాలుగవ ఏట పవిత్ర గురు పట్టాభిషిక్తులయ్యారు. పిమట వ్యాధిగ్రస్తుల సేవ కొనసాగింపునకై ప్రత్యేక మతపరమైన సభను స్థాపించారు. గురుత్వ సేవ, వైద్య సేవ, ఆదరణ సేవలోనే ఎంతగానో కృషి చేసి రోమ్ నగరంలో క్రీస్తు శకం పదహారు వందల పద్నాలుగులో జూలై పద్నాలుగున పరమపదించారు. క్రీస్తు శకం పదిహేడు వందల నలభై ఆరులో పదమూడవ లియో పాపుగారిచే పరిశుద్ధ పట్టము ఇవ్వబడింది. వీరి బంగారు మాట, రోగులు భగవంతుని హృదయం లాంటి వారు, వారు దేవుని కంటి పాపలు. పునీత కమీలియస్ గారా, మా కొరకు ప్రార్థించండి.